A friend in need is a friend indeed. అవసరానికి ఉపయోగపడే స్నేహితుడే నిజమైన స్నేహితుడు. ఇది మనందరికీ తెలిసిందే. కానీ బీజేపీ కాన్సెప్టే వేరు. అవసరానికి ఉపయోగపడిన నిజమైన స్నేహితుడితో మళ్ళీ అవసరం ఉంటేనే స్నేహం చేయడం దాని కాన్సెప్ట్. వద్దనుకున్న శత్రువుని కూడా అవసరం ఉంటే స్నేహం చేయడం కూడా వారి కాన్సెప్టే. మరి కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ వచ్చేసాక ఎవరిని దగ్గరకు తీసుకుంటారు, ఎవరు తమకు నిజంగా లాయల్గా ఉంటారో చూసుకుని మరి ఆ లిస్ట్ ఫైనల్ చేసే ఛాన్స్ ఉంది.
కేంద్రంలో హ్యాట్రిక్ కొడతామనే ధీమాతో ఉంది బీజేపీ. ఆబ్ కీ బార్ చార్ సౌ పార్ అనే నినాదం దేశవ్యాప్తంగా మార్మోగిపోయింది. ముచ్చటగా మూడోసారి మోదీ విజయం సాధిస్తారనే నమ్మకంతో ఉన్నారు కమలం నేతలు. మోదీ సారథ్యంలో రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు సీట్లు వచ్చాయి. ఈసారి మూడు వందల డెబ్బై దాటిస్తామంటోంది. తమ కూటమి ఎన్డీఏకైతే నాలుగు వందల సీట్లు క్రాస్ కావడం పక్కా అంటున్నారు. ఇక ప్రత్యర్థులను ముప్పుతిప్పలు పెడుతూ ప్రతిపక్ష పార్టీలను ఆత్మరక్షణలోకి నెడుతూ తనదైన శైలిలో మోదీ మ్యాజిక్ చేస్తున్నారు. మరి ప్రజల మదిలో ఏముందో కానీ బీజేపీకే పట్టం కడతారనే నమ్మకంతో ఉంది కాషాయ పార్టీ. గత ఎన్నికల్లో హిందీ బెల్ట్ రాష్ట్రాల్లో క్లీన్ స్వీప్ చేసింది. అప్పటి పరిస్థితికి ఇప్పటి సిచ్యువేషన్కు చాలా డిఫరెన్స్ అంటున్నారు ఎక్స్పర్ట్స్. నార్త్ సౌత్ అనే తేడా లేకుండా బీజేపీపై కొంత వ్యతిరేకత ఉన్నా ప్రధానిపై ఆగ్రహం లేదంటున్నారు. దాన్ని క్యాష్ చేసుకుని గట్టెక్కిస్తామని చెబుతున్నారు. దేశానికి బలమైన ప్రధాని కావాలని మెజారిటీ ప్రజలు కోరుకుంటున్నారని చెబుతున్నారు. బీజేపీ బలమంతా మోదీనే. ప్రజలను సమ్మోహితులను చేసే శక్తితో ఏ ప్రతిపక్ష నేతను అందనంత ఎత్తులో ఉన్నారాయన. గట్టి ప్రతిపక్షాలున్న రాష్ట్రాలు, పార్టీకి సంస్థాగత బలం లేని రాష్ట్రాల్లోనూ మోదీ ఆకర్షణే కమలానికి కొండంత బలం. రెండు వేల పద్నాలుగులో ఇదే బీజేపీకి భారీగా సీట్లు వచ్చేలా చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణ, ఒడిశాలోనూ ఆ పార్టీ సత్తా చాటేందుకు కారణమైంది. జాతీయ నాయకత్వం ప్రత్యేక దృష్టితో చాలా రాష్ట్రాల్లో బీజేపీ సంస్థాగతంగా బాగా బలపడింది. ఇది ప్రజల్లోకి చొచ్చుకెళ్లేందుకు ఉపయోగపడనుంది. రామమందిరాన్ని సాకారం చేశామంటూ హిందీ బెల్టులోని ఓటర్లను ఆకట్టుకుంటోంది. జాతీయవాదంతో ఇప్పటికే ఓ వర్గం ప్రజలను తమవైపు తిప్పుకొన్న బీజేపీ సంక్షేమ మంత్రంతో మిగతా వర్గాలను కలుపుకొని పోతోంది.
ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, రామమందిర నిర్మాణం పూర్తి, చట్టసభల్లో మహిళలకు రిజర్వేషన్ల సాకారం, ఉమ్మడి పౌరస్మృతి అమలుకు ముందడుగు, రేషన్ పొడిగింపు తదితర అంశాలతో ఈసారి ఎన్నికలను బీజేపీ చాలా సానుకూలంగా మార్చుకుందని భావిస్తోంది. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో ఆ పార్టీకి చెప్పుకునేందుకిన్ని అవకాశాలు లేవు. ఈసారి ప్రజలు అభివృద్ధికే పట్టం కడతారనే నమ్మకంతో ఉన్నారు. అందుకే గెలుపు పక్కా అంటున్నారు. ఇండియా కూటమిలో లుకలుకలు తమకు బాగా కలిసి వస్తాయని భావిస్తున్నారు. ఇక ఇండియా కూటమి మూలస్తంభమైన నితీష్ కుమార్నే బీజేపీ తమవైపు లాగేసుకుంది. కాంగ్రెస్కు సీట్ల పంపకాన్ని మమతా బెనర్జీ పట్టించుకోకపోవడం, కేజ్రీవాల్ ఢిల్లీ మద్యం కేసులో అరెస్టవ్వడం, ఏపీలో చంద్రబాబు సారథ్యంలోని టీడీపీతో పొత్తు కాషాయ పార్టీకి కలిసొచ్చేదిగా కనిపిస్తోంది. తెలంగాణలో బీఆర్ఎస్, తమిళనాడులో ఏఐఏడీఎంకే బలహీనపడ్డం కూడా అందివచ్చిన అవకాశాలే. బీజేపీ గెలిస్తే తనకు నమ్మకస్తులను మాత్రమే అక్కున చేర్చుకునే అవకాశం ఉంటుంది. అవసరానికి మించి అటూ ఇటూ జంపు చేసే వాళ్లను పట్టించుకోదనే టాక్ వినిపిస్తోంది. ఎందుకంటే మోదీకి బాగా ఎవరు ఎలాంటివారో తెలుసు. ఎన్డీఏలో మొత్తం ముప్పై ఎనిమిది పార్టీలున్నాయి. వారిలో ఎవరెవరికి ప్రాధాన్యత ఇస్తారనేది అప్పటి పరిస్థితులను బట్టి తెలుస్తుంది. ప్రధానంగా మహారాష్ట్రలో షిండే వర్గానికి చెందిన శివసేన, ఎన్సీపీకి చెందిన అజిత్ పవార్ను కలుపుకునే అవకాశం ఉంటుంది. యూపీ తర్వాత రెండో అతిపెద్ద రాష్ట్రం మహారాష్ట్ర. అక్కడ నలభై ఎనిమిది సీట్లు ఉన్నాయి. శివసేన, ఎన్సీపీని చీల్చిన వారికే పెద్దపీట వేసే అవకాశం ఉంటుంది. ఇక బీహార్లో నితీష్ కుమార్కు ప్రాధాన్యత ఉంటుందని భావించినా మోదీ మదిలో అలాంటి ఆలోచన ఉండదు. నితీష్కు మోదీ నమ్మే పరిస్థితుల్లో ఉండదు. ఆయన అవకాశవాద రాజకీయాలు చేయడంలో దిట్ట. రెండుసార్లు బీజేపీ నుంచి బయటకు వెళ్లి మళ్లీ కలిశారు. అలాంటి వారికి కేబినెట్ పదవుల్లో కూడా ప్రయారిటీ ఇచ్చే అవకాశం ఉండదు. లోక్ జనశక్తి పార్టీ అధినేత రామ్ విలాస్ పాస్వాన్కు ఫుల్ సపోర్ట్ చేసే అవకాశం ఉండనుంది. ఇప్పటికే నితీష్ ప్రాబల్యం తగ్గుతోంది. తన రాజకీయంతో సీఎం అవుతున్నా మెజారిటీ సీట్లు మాత్రం రావడం లేదు. అలాంటి పరిస్థితుల్లో నితీష్ను డౌన్ చేసి లోక్ జనశక్తితో కలిసి బలం పుంజుకునే ప్రయత్నం చేయనుంది. అందుకే రామ్ విలాస్ పాస్వాన్కు పెద్దపీట వేసే ఛాన్స్ ఉండనుంది.
బీజేపీ కంట్లో నలుసుగా మారిన మమతా బెనర్జీకి చెక్ పెట్టేందుకు గూర్ఖా నేషనల్ లిబరేషన్ ఫ్రంట్కు సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఒకప్పుడు పశ్చిమ బెంగాల్ కామ్రేడ్స్ కంచుకోట. ఇప్పుడక్కడ ప్రత్యామ్నాయంగా బీజేపీ ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో వీరోచితంగా పోరాటం చేసింది. కానీ విజయం సాధించలేకపోయింది. అక్కడ ప్రాంతీయ పార్టీ మద్దతుతో స్ట్రాంగ్ అయ్యేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తోంది. మరోవైపు తమిళనాడులో బీజేపీ బలపడేందుకు కొన్నేళ్లుగా ట్రై చేస్తూనే ఉంది. ఏఐడీఎంకేలో ఏర్పడిన అనిశ్చితిని క్యాష్ చేసుకుని ద్రవిడ పాలిటిక్స్లో చక్రం తిప్పేలా ప్లాన్ చేయనుంది. ఇప్పటికే కర్ణాటక, తెలంగాణలో బీజేపీకి క్యాడర్ ఉంది, సీట్లున్నాయి. కానీ తమిళనాడులో మాత్రం ఒంటరిగా సీట్లు సాధించే స్థాయికి ఎదగలేకపోయింది. అందుకే ఫోకస్ మొత్తం ఎక్కడ వీక్గా ఉన్నామో అక్కడ బలంగా మార్చేందుకు ట్రై చేయనున్నారు కమలం నేతలు. బీజేపీ రెండుసార్లు అధికారంలోకి తీసుకువచ్చిన యూపీపై మరింత పట్టు సాధించేందుకు ప్రయత్నించనుంది. సుహెల్దేవ్ భారతీయ సమాజ్ పార్టీతో పొత్తు పెట్టుకున్న కమలం నేతలు దానితో సఖ్యతగా ఉంటూనే పవర్లో ఎక్కువ కాలం కొనసాగేలా ప్రయత్నించనున్నారు. గుజరాత్ తరహాలో యూపీలో బీజేపీ బలంగా పాతుకుపోయేందుకు ట్రై చేయనుంది. ఇక పంజాబ్లో కాంగ్రెస్ ఆప్ బలంగా కనిపిస్తోంది. కానీ శిరోమణి అకాలీదళ్ థర్డ్ ప్లేస్లో ఉంది. బీజేపీ మాత్రం చెప్పుకోదగ్గ పర్ఫార్మెన్స్ చేయడం లేదు. దీంతో పంజాబ్లో పట్టు సాధించేందుకు శిరోమణి అకాలీదళ్ను కలుపుకునే ఛాన్స్ ఉంటుంది. మరోవైపు తెలుగు రాష్ట్రాల విషయానికొస్తే తెలంగాణలో బీజేపీకి క్యాడర్ ఉంది. మొన్నటి వరకు బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అనే నినాదం ఉండేది. కవిత లిక్కర్ స్కామ్లో అరెస్టుతో జనాలకు ఫుల్ క్లారిటీ వచ్చింది. ఇక్కడ ఏ పార్టీతో పొత్తు పెట్టుకునే అవకాశం లేకుండా కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా ఎదగాలనే ఆరాట పడుతోంది. ఏపీలో జనసేన, టీడీపీతో బీజేపీ పొత్తు పెట్టుకుంది. ఎన్నికల్లో మెజారిటీ వస్తే మోదీ చంద్రబాబును నమ్మే పరిస్థితిలో ఉండరు. గతంలో బీజేపీకి బాబు హ్యాండ్ ఇచ్చారు. అందుకే ఆయన్ను నమ్మరంటున్నారు. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు మంచి ప్రయారిటీ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పవన్ అంటే మోదీకి అమితమైన ప్రేమ, ఇష్టం కూడా. రెండు వేల పద్నాలుగు నుంచి పవన్ను దగ్గర నుంచి చూస్తున్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండే వ్యక్తి అని, ఎన్ని కష్టాలు వచ్చినా అదే మాటపై నిలబడతారని, అలాంటి సిన్సియర్ పొలిటీషియన్ను ఎవరు కాదంటారు చెప్పండి. అందుకే జనసేనాని కలుపుకునే అవకాశం ఉంటుంది. కేబినెట్లో మంచి ప్రయారిటీ ఇచ్చే ఛాన్స్ ఉండనుంది.
ఎవరినైనా ఓడించాలంటే మామూలుగా అయితే ఎన్నికలప్పుడు ప్లాన్ చేస్తారు, లేదా ఎవరిపైనైనా పగ ఉంటే అవకాశం కోసం ఎదురు చూస్తారు. కానీ మోదీ షాలు అలా కాదు. అనుకున్న మరుక్షణం నుంచే ప్లానింగ్ మొదలవుతుంది. అవసరమైతే ఐదేళ్లు లేదంటే పదేళ్లు కూడా ఆ ప్లానింగ్ నడుస్తుంది. అవకాశం కోసం ఎదురు చూడరు, అవకాశాల్ని సృష్టించుకుంటారు. ఒకసారి బుసకొట్టిన పాము ఎప్పటికైనా కాటేస్తుందనేది వారి ఆలోచన. కాబట్టి బుసకొట్టిన రాజకీయ పార్టీల్ని, నాయకుల్ని హిట్ లిస్ట్లో పెట్టేస్తారు.
మోదీని ఢీకొట్టే బలమైన నేత లేకపోవడంతో రెండుసార్లు ఈజీగా బీజేపీ గెలిచింది. ఇండియా కూటమి నుంచి ప్రధాని అభ్యర్థి ఎవరనేది ఇప్పటికీ సస్పెన్షనే. రాహుల్ గాంధీ పాదయాత్రలతో ప్రజల్లోకి వెళ్లినా జనం నమ్మే నాయకుడిగా తయారు కాలేదనేది వారి వాదన. దేశంలో బలమైన ప్రతిపక్ష నేతలు లేనందున జాతీయవాదం, హిందుత్వం, సంక్షేమ పథకాలు ఉత్తరాదిన బీజేపీకి చాలా వరకు ప్రయోజనం చేకూర్చినా ఇవే అంశాలు దక్షిణాది, తూర్పున పనిచేయడం కష్టమే. ఎందుకంటే బెంగాల్లో మమతా బెనర్జీ మొదలు తమిళనాడులో స్టాలిన్, తెలంగాణలో రేవంత్ రెడ్డి, కర్ణాటకలో సిద్ధరామయ్య, అటు ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ బీజేపీకి సవాల్ విసురుతున్నారు. మూడోసారి సొంతంగా బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే పలు రాష్ట్రాల్లో బీజేపీకి సవాల్ చేసిన నేతల భరతం పడతారు. అందులో నో డౌట్. దేశవ్యాప్తంగా బీజేపీ హవా కొనసాగినా ఢిల్లీలో మాత్రం సత్తా చాటలేకపోతోంది. ఈసారి హ్యాట్రిక్ విజయం సాధిస్తే మాత్రం దేశ రాజధానిలో కాషాయ జెండా రెపరెపలాడించేందుకు ప్రయత్నించనున్నారు. ఇప్పటికే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్న అరవింద్ కేజ్రీవాల్ను తన దారిలోకి తెచ్చుకునేందుకు ప్రయత్నించనుంది ఈడీ. సీబీఐ కేసులో ఉక్కిరిబిక్కిరి చేసి బీజేపీకి జై కొట్టించేలా చక్రం తిప్పనున్నారు. కమలం నేతలు ఆడే గేమ్స్ చాలా విచిత్రంగా ఉంటాయి. మెజారిటీ సీట్లు రాకపోయినా ఎక్కడ ఎన్నికలు జరిగినా ఏర్పడేది బీజేపీ ప్రభుత్వమే అనే విధంగా ఉంటాయి. అరవింద్ కేజ్రీవాల్ టార్గెట్గా ఢిల్లీలో రాజకీయాలు సాగనున్నాయి.
ఇక బెంగాల్లో మమతా బెనర్జీ మూడుసార్లు హ్యాట్రిక్ విజయం సాధించారు. టీఎంసీపై ప్రజల్లో వ్యతిరేకత ఉంది. దాన్ని క్యాష్ చేసుకుని ఓట్ల రూపంలో మలుచుకుని దీదీని సైడ్ చేయనున్నారు. గత ఎన్నికల్లో గెలిచినంత పనిచేసిన కమలం పార్టీ మమత చరిష్మా ముందు తేలిపోయింది. రాబోయే ఎన్నికల్లో కాషాయ జెండా ఎగరవేస్తామని చెబుతోంది. బలమైన కమ్యూనిస్టు నేతలను జాయిన్ చేయించుకుని పక్కా ప్లాన్ను అమలు చేయనుంది. అటు తమిళనాడులో స్టాలిన్కు చెక్ పెట్టే ఛాన్స్ ఉంది. అన్నాడీఎంకేతో పొత్తు పెట్టుకుని బీజేపీ స్ట్రాంగ్గా పునాదులు వేయనుంది. అటు పంజాబ్లోనూ ఆప్ ప్రభుత్వాన్ని దించేలా ప్రణాళికలు రచించనున్నారు. ఇక బీహార్లో మిత్రపక్షమైన జేడీయూ చీఫ్ నితీష్ కుమార్ ప్రభుత్వాన్ని పడగొట్టి బీజేపీ సర్కారొచ్చేలా ప్లాన్ చేయనున్నారు. స్వార్థ రాజకీయాల కోసం పదే పదే పార్టీలు మారుస్తూ కొన్నాళ్లుగా సీఎం కుర్చీని వదిలిపెట్టడం లేదు. ఎన్నికల ముందు వరకు ఇండియా కూటమిని లీడ్ చేశారు నితీష్ కుమార్. తర్వాత జరిగిన అనూహ్య పరిణామాలతో బీజేపీలోకి జాయిన్ అయ్యారు. నితీష్ను పార్టీని నిర్వీర్యం చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఉండదు. ఇక ఏపీ, తెలంగాణలో బీజేపీ బలపడేందుకు మంచి అవకాశాలున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో బీఆర్ఎస్ బలహీనపడింది. దాన్ని క్యాష్ చేసుకుని కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా మారనుంది. బీఆర్ఎస్ను కోలుకోనివ్వకుండా బీజేపీ బలం పుంజుకునేలా కార్యాచరణను ఏర్పాటు చేయనున్నారు. అటు ఏపీలో టీడీపీతో పొత్తులో ఉంది బీజేపీ. అక్కడ కూడా బలం పెంచుకునేందుకు ప్రయత్నం చేయనుంది. అటు చంద్రబాబుపై ఉన్న కేసులను బూచిగా చూపించి అణగదొక్కే అవకాశం ఉంటుంది. ఎవరైతే బీజేపీపై బుసలు కొట్టారో వారిని టార్గెట్ చేసుకుని హిట్ లిస్టులో పెట్టేస్తారు. లేకుంటే మోదీ షాలకు జీ హుజూర్ అనాల్సిందే. లేకుంటే జరగబోయే పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి. లేదని ఎదురు తిరిగే వాళ్లను ఎలా దారిలోకి తెచ్చుకోవాలో కమలం నేతలకు బాగా తెలుసు.
ఒకటి మాత్రం వాస్తవం, అడ్మినిస్ట్రేషన్ మోదీ హయాంలో చాలా బలంగా తయారైంది. వారు అనుకున్నది ఏదైనా ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఎగ్జిక్యూట్ చేసేస్తున్నారు. అలాంటి వారికి మళ్ళీ అంటే మూడోసారి వరుసగా పవర్ వచ్చింది. Kashmir, talaq, common civil code, C A A, what not వాళ్ళు అనుకున్నవి చేసేశారు. ఇంకా ఏం మిగిలున్నాయి? ఇంకా ఏం చేయొచ్చు? మళ్ళీ పవర్లోకి వచ్చేలా ఉంటాయా ఆ నిర్ణయాలు, విధానాలు ఏంటివి?
రెండు వేల నలభై ఏడు నాటికి దేశాన్ని వికసిత భారత్గా తీర్చిదిద్దడమే తన లక్ష్యమంటున్నారు ప్రధాని మోదీ. దీని వెనుక చాలా అర్థముంది. అప్పటి వరకు దేశంలో బీజేపీ ప్రభుత్వమే ఉండేలా, మూడోసారి అధికారంలోకి వస్తే తాము తీసుకోబోయే నిర్ణయాలు చరిత్రలో నిలిచిపోయేలా ఉంటాయని చెబుతున్నారు. కొన్నాళ్ల వరకు దేశంలో కాషాయ పార్టీకి తిరుగులేకుండా చేస్తాయని అంటున్నారు ఎక్స్పర్ట్స్. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే మోదీ త్రీ పాయింట్ ఓలో భాగంగా పదివేల కోట్లతో వంద రోజుల ప్లాన్ చేసినట్టు సమాచారం. దేశంలోని మెట్రో నగరాల్లో జనాభా రద్దీని తగ్గించడంతో పాటు తయారీ, సేవల రంగాలను విస్తరించేందుకు దేశంలో మరో పది కొత్త నగరాలను ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. అలాగే మోదీ మార్క్ ఉండేలా యూసీసీ, జమిలి ఎన్నికలపై చట్టం తీసుకురానున్నారు. ఈసారి బీజేపీ గెలిస్తే మరోసారి మోదీకి ఛాన్స్ ఉంటుందా అనేది అనుమానమే. ప్రస్తుతం ప్రధాని వయసు డెబ్బై మూడేళ్లు. మరో ఐదేళ్లు పవర్లో ఉంటే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఆయనకు డెబ్బై ఎనిమిదేళ్లొస్తాయి. ఆ వయసులో రాజకీయాలు చేయడం కష్టమే. ఆయన ప్లేస్లో బలమైన నేతను బరిలోకి దించనుంది బీజేపీ. రాబోయే ఐదేళ్లలో మాస్టర్ ప్లాన్ను అమలు చేయనున్నారు. అది కొన్నాళ్ల వరకు బీజేపీ గెలుపుకు తోడ్పడే విధంగా ఉంటాయి. బీజేపీని గెలిపిస్తే పీఓకేను భారత భూభాగంలో కలిపేస్తామంటున్నారు. ఇంకా కొన్ని విధానాలు బీజేపీకి బలం చేకూర్చేలా నిర్ణయాలు తీసుకోనున్నారు.
భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీకి మెజారిటీ జూన్ నాలుగో తేదీ వస్తే ఏ రకంగా ప్రవర్తిస్తారు? కొత్త స్నేహాలు చేసుకుంటారా? కొత్త చట్టాలు తీసుకొస్తారా? కొత్త వ్యవహారం ఉంటుందా? అది ఇంకా చెప్పలేం. భారతీయ జనతా పార్టీకి మెజారిటీ వస్తుందా రాదా అది ప్రధాన ప్రశ్న. రెండోది ఎంత మెజారిటీ వస్తుంది? మూడోది ఇప్పుడు జరిగిన ఎలక్షన్ ఈ తొంభై రోజుల్లో ఏం నేర్చుకున్నారు నరేంద్ర మోడీ గారు, బీజేపీ? ఎక్కడ ఫెయిలియర్స్ ఉన్నాయి, ఎక్కడ వాళ్ళని ప్రశ్నిస్తున్నారు? ఎలక్షన్ స్టార్ట్ అయినప్పుడు నాలుగు వందల సీట్లు అన్న వాళ్ళు ఇప్పుడు తగ్గిపోతా వస్తున్నారని అందరూ అంటున్నారు.
దానివల్ల వాళ్ళు నేర్చుకోవాల్సింది ఉన్నది. స్ట్రాటజీయే కాదు, వ్యూహం కాదు, ఆలోచించాలి. మనం ఎక్కడ తప్పు చేసాం ఈ పది సంవత్సరాల్లో, మంచిగా చేసాం చాలా విషయాల్లో, కొన్ని విషయాల్లో ప్రజలకు నచ్చలేదా, ఎందుకు నచ్చలేదు, ఏ విషయాలు నచ్చలేదు, రెక్టిఫై చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఆర్థిక వ్యవస్థ సరిగ్గా చేయలేదని నేను అంటున్నా, అందరూ అంటున్నారు. ధర పెరుగుదల ఏమైనా ఎందుకు కంట్రోల్ చేయలేదు? కంట్రోల్ చేయటం అంత కష్టం కాదే. దేశానికి చక్కటి వ్యవస్థ ఉన్నది. ఆయిల్ పది సంవత్సరాల క్రితం నూట యాభై డాలర్ల క్రితం ఒక బ్యారెల్ అమ్మితే ఇప్పుడు అరవై డెబ్బై అమ్ముతున్నారు. ధర ఆటోమేటిక్గా పడిపోయింది. కానీ మీరు ఆర్టిఫిషియల్గా ఎందుకు పెంచారు? ఆర్టిఫిషియల్గా ట్యాక్సెస్ ఎందుకు ఎక్కువ తీసుకుంటున్నారు? పెట్రోల్ మీద అంత పన్ను ఎందుకు ఉండాలి? ఏది తగ్గించాలి? ధర ఎలా పడిపోతుంది? ఇన్ఫ్లేషన్, ధర పెరుగుదల అనేది కొన్ని విషయాల్లో ఆ రేట్స్ మనం వాచ్ చేస్తాం. అది ఎలా తగ్గించాలి? ఆ మాత్రం సామర్థ్యం లేదా గవర్నమెంట్లో? అక్కర్లేదా? మేము మంచి పనులు చేసాం, మేము చైనాను ఆఫ్ చేసాం, టెర్రరిజం నొక్కేసాం, రామ్ మందిర్ కట్టాం. కానీ దాంతో కడుపు కూడా నిండాలి కదా మనుషులకి, చాలవు కదా. అందువల్ల అక్కడ ఫెయిల్ అవ్వారు అని అనుకుంటున్నా. ఏం చేస్తాం మొదలుకెళ్ళే బదులు ఎక్కడ దిద్దుకుంటాం, ఎక్కడ కరెక్ట్ చేస్తాం అది ఆలోచించుకుంటే అది అధికారంలోకి వస్తే ఫ్యూచర్ ఉంటుంది.
జీవితంలో ఏదీ శాశ్వతం కాదు. విజయం, ఓటమి, వెలుగు, చీకటి శాశ్వతం కాదు. అన్నింటికీ కాలమే సమాధానం చెప్తుంది. గత ఎన్నికల్లో బీజేపీ హవా కొనసాగింది. మూడోసారి తమదే విజయమనే ధీమాతో ఉంది. కానీ అది శాశ్వతం కాదు. రెండు వేల ఇరవై నాలుగు చివరి ఎన్నికలు కావు. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కూడా ఎన్నికలుంటాయి. ఎన్నికలు వస్తూనే ఉంటాయి. ప్రజలు తమ తీర్పును ఇస్తూనే ఉంటారు.
పార్లమెంట్ ఎన్నికలు ఇంకొక మరొక రెండు విడతల్లో పూర్తి కానున్నాయి. మే ఇరవై ఐదు జూన్ ఒకటితో పూర్తవుతాయి. జూన్ నాలుగు నాడు ఫలితాలు వెల్లడవుతాయి. దేశవ్యాప్తంగా బీజేపీకి రెండు వందల సీట్లు కూడా రావు అని కాంగ్రెస్ అంటుంది. కాంగ్రెస్కు స్వతహాగా యాభై దాటవు అని బీజేపీ అంటుంది. కాంగ్రెస్ మిత్రపక్షాలే ఓ రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ సొంతంగా యాభై వస్తే ఎక్కువ అనే బా అనే దాంట్లో ఉన్నారు. కానీ గట్టి మిత్రపక్షాలుగా లేకపోతే ఇండియా కూటమిలో చేరిన రాష్ట్రాలు ఏవైతున్నాయో, ఉదాహరణకు పార్టీలు తృణమూల్ కాంగ్రెస్, ఈ మధ్యన కొంచెం కాంగ్రెస్కు ఎక్కువ సీట్లు వస్తాయి, కూటమి బలపడుతుంది అనే దాని మీద మాట్లాడుతున్నారు. అలాగే తమిళనాడు స్టాలిన్, ఇట్లా ఒకటి రెండు పార్టీలు పెద్ద ఎత్తున మరి కాంగ్రెస్కు మద్దతు చేస్తున్నాయి. దాంతోపాటు బీజేపీ బలం ఇప్పుడున్న దానికి సగానికి సగం పడిపోతుంది అని ఒక మాట కూడా అంటున్నారు. దేశవ్యాప్తంగా ఒక మైండ్ గేమ్ నడుస్తుంది, పార్టీల మధ్య మైండ్ గేమ్ నడుస్తున్నది. ఇటు మోడీ బహిరంగ సభల్లో కాంగ్రెస్ను తమకు వ్యతిరేకంగా ఉన్న ప్రాంతీయ పార్టీలను, ఆమ్ ఆద్మీ లాంటి జాతీయ పార్టీ పేరు తెచ్చుకున్న ప్రాంతీయ పార్టీని విమర్శిస్తున్నారు. ఇట్లా చూస్తే ఇవాళ మ్యాజిక్ ఫిగర్ ఎవరికి వస్తుంది, వస్తే ఏమవుతుంది అని ఊహాగానాలు వెలువడుతున్నాయి. ఉదాహరణకు బీజేపీకే సొంతంగా అంటే ఐదు వందల నలభై మూడు పార్లమెంట్ సీట్లలో రెండు వందల డెబ్బై రెండు వస్తే మ్యాజిక్ ఫిగర్ దాటిపోతుంది లెక్క. రెండు వందల డెబ్బై రెండు వస్తే ఏం చేస్తారు? కొత్త చట్టాలు ఏమైనా చేస్తారా? కొత్త మార్పులు ఏమైనా దేశం దేశవ్యాప్తంగా చేస్తారా?
అణచివేత, వ్యవస్థల దుర్వినియోగం ఇవే మోదీ పాలనపై పడ్డ మరకలు. ఇవి లేకుండా చూస్తే మార్కులు వేయొచ్చు. మరి మళ్ళీ పవర్లోకి వచ్చాక అయినా అణిచివేత, వ్యవస్థల దుర్వినియోగం వంటి వాటిని ఆపుతారా? మరింత పెంచుతారా? Wait and see.